Hi friends, welcome to my channel R S Tailoring. ఏంటి ఎక్కడికి వెళ్తున్నాం, ఏం చెప్పకుండా వెళ్ళిపోతున్నాం అనుకుంటున్నారా? ఏం లేదండి, మేమైతే జంగారెడ్డిగూడెం వచ్చామన్నమాట. మిషన్ రిపేర్ వచ్చిందని చెప్పాను కదండి. కొత్త మిషన్ అంటే సెకండ్స్లోనే మిషన్ తీసుకుందాము అని చెప్పేసి మీకు నిన్న ఒక వీడియోలో చెప్పాను కదా. మిషన్ తీసుకుందామని అయితే వచ్చానండి. ఆ మిషన్ అయితే ఇదేనండి. బల్ల అవన్నీ కొత్తగా వేశారు. మిషన్ అయితే పాతదే అనమాట. కాకపోతే ఆయన ఏమన్నారంటే, మీరు తెచ్చిన మిషన్ చాలా మంచిదండి, ఈ మిషన్ కన్నా కూడా మీదే లోడ్ ఎక్కువ ఆగుతుంది అని చెప్పారు. సరే కదా అని ఇక ఓకే కొంచెం కంప్లైంట్ ఉంది చేయండి అని చెప్పేసాము. చేస్తూ ఉన్నారు. అప్పటికే చీకటి పడిపోయింది, ఎనిమిది అయిపోయింది అనమాట. ఇంకా ఆకలేస్తుందని అక్క నేను ఇంకా బయట ఎదురు బేకరీ ఉంటే బేకరీ దగ్గరికి వచ్చి కేక్ అవి తిన్నాం అనమాట. కానీ చాలా ఆకలేసిందండి. ఇంకా అక్కడికి వచ్చేటప్పటికి ఇంటికి వచ్చేటప్పటికి నైన్ అయిపోయింది. ఇంకా కొయ్యలగూడెం వచ్చేసి ఇంకా నైన్కి శారీ అయితే రేపు మదర్స్ డే కదా అని చెప్పేసి నైట్ నేను తీసుకోవడం అయితే జరిగిందండి. అమ్మకి ఎవరికి చెప్పలేదు. సరే అని ఇంకా వెళ్తూ వెళ్తూ తీసుకెళ్ళిపోయి నైట్ అయితే నేను ఇంకా అందరూ పడుకున్న తర్వాత బ్లౌజ్ అయితే కుట్టడం స్టార్ట్ చేశానండి. ఇంకా అమ్మ అటు ఇటు తిరుగుతూనే ఉంటుంది పడుకునే వరకు కూడా. ఇంకా అందుకని చెప్పేసి తిరిగేప్పుడు నేను ఇంకేమీ చేయకుండా అందరూ పడుకున్నాక స్టార్ట్ చేశాను. ఇంక పాపం కాసేపు మా వాడిని బా నాన్న కొంచెం వీడియో తీ, ట్రైప్యాడ్ లేదు అంటే ఇంకా అలా అలా వీడియో తీసాడనమాట. వాడికి అసలు పాపం తీయడం రావట్లేదు, ఊపేస్తున్నాడు అటు ఇటు, షేక్ అయిపోతుంది. సరే అని చెప్పేసి కొంచెం తీయమంటే తీసాడు. అలాగా కొంచెం ఇదిగోండి నేనైతే ఆది బ్లౌజ్ని బట్టి నెక్ అయితే కట్ చేస్తున్నానండి చక్కగా. నేను ఇంకా టేపు ఒకటి ఏం వాడలేదు, ఓన్లీ ఆది బ్లౌజ్ని బట్టి మా అమ్మగారిదే కదా. కాకపోతేనండి బాబు ఎట్లా అంటే డాక్టరు వాళ్ళ ఇంట్లో అతనికి డాక్టర్ ఇప్పుడు అతని కంప్లైంట్ని అతను చూసుకోలేరు, వేరే డాక్టర్ దగ్గరికి వెళ్తారు అన్నట్టు. మా అమ్మ జాకెట్ కుట్టడానికి అది ఆవిడ తెలియకుండా కుట్టడానికి ఎంత భయం వేస్తుంది అనుకుంటున్నారు. అయ్యో మళ్ళీ ఇంత కాస్ట్ పెట్టి కొన్నాను శారీ, బ్లౌజ్ పాడైపోద్దేమో అని భయం వచ్చిందండి. ఎందుకు అనుకుంటున్నారు? మిషన్ కుట్టడం వచ్చిన వాళ్ళకి నచ్చ చెప్పడం చాలా కష్టమండి. ఆవిడ ఎప్పటి నుంచో నలభై ఏళ్ళ నుంచి కుట్టి కుట్టి ఎవరే కుట్టదు, కానీ ఆవిడ బ్లౌజ్ మాత్రం గీత గీసినట్టుగా రావడం కోసం ఆవిడే స్టిచ్ చేసుకుంటుంది. మళ్ళీ అలా చక్క చేతులు పొడవు మెడ చిన్నవి అన్నీ బాగానే పెట్టుకుంటుంది, కానీ ఎక్కడ ఇబ్బంది అయితే ఉండకూడదు అనమాట. సరే నేనైతే ఇంకా ఆవిడ చెప్పకుండా ఫస్ట్ టైం అండి నేను ఇప్పుడుకొచ్చి అమ్మ ఇలా కుట్టు అలా కుట్టు నాకు నడు నొప్పిగా ఉంది అంటే కట్ చేస్తే కుడతాను, కానీ అమ్మ బ్లౌజ్లో ఇన్వాల్వ్ అవ్వనండి. ఎందుకంటే అలా బాగాలేదు ఇలా బాగాలేదు అందరికీ బాగా కుడతారు అని చెప్పేసి అంటారు. మీలో ఎవరైనా అలా జరిగితే కామెంట్ చేయండి నాకు. వంద మందికి నచ్చ చెప్పగలం కానీ మన ఇంట్లో వాళ్ళకి మాత్రం నచ్చ చెప్పలేమండి. మరి అదేంటో నాకు అర్థం కాదు.
ఇంకా అలానే భయపడుతూ కట్ చేశాను. చక్కగా ఆది బ్లౌజ్ని పట్టుకుని ఎక్కడా కూడా క్రాస్లు అవి లేకుండా నీట్గా అయితే కట్ చేశాను. తీరా కట్ చేసిన తర్వాత ఏమైంది అనుకుంటున్నారు, నాకు మెడలు జారిపోతున్నాయి, లేకపోతే అలాగా ఇలాగా అనేసి అంటదండి ఎప్పుడు. ఈసారి అయితే లక్కీగా మాత్రం నేను భయపడ్డట్టుగానే, చాలా భయపడ్డాను కానీ భయపడ్డట్టు కాకుండా బాగా సెట్ అయిందండి. మీరే చూదురు కానీ వీడియో చివరిలో వరకు వెయిట్ చేయండి ఫ్రెండ్స్, ఎవరు వీడియోని స్కిప్ చేయొద్దు. నాకు ఏంటంటే మీతో ఇంక ఇలా టూ డేస్ నిన్న ఈరోజు ఏం జరిగింది అనేది షేర్ చేసుకోవాలనిపించింది ఫ్రెండ్స్. ఏం కాదు, మీరు మీకు మీరు చూస్తున్నారో లేదో, నాకు ట్రైప్యాడ్ లేక త్రీ డేస్ నుంచి ఏ వీడియోలు పెట్టట్లేదు కాబట్టి అసలు వ్యూస్ చాలా తగ్గిపోయినాయండి. నాకు చాలా బాధ అనిపిస్తుంది. అంటే నేను ఏంటో తెలిసి నేను అనుకోని సిచ్యువేషన్లో ఇలా ఆగిపోయాను కదా, కొంచెం కూడా నాకు సపోర్ట్ ఎందుకు చేయట్లేదు అని కొంచెం బాధ అయితే అనిపించిందండి. నేను కావాలని అయితే ఆపట్లే ఆపలేదు కదండి, చాలా వరకు నేను ప్రయత్నించాను. ఆ ట్రైప్యాడ్ మూడు ముక్కలు అయిపోవడంతో ఇంకేం చేయలేక అలా అలా కొంచెం ఏదో నాకు వీలున్నంత వరకు షార్ట్లని వీడియోస్ అని ఆ పిల్లలు తీస్తే పెట్టడం అలా చేస్తున్నాను. ఎందుకంటే మరీ ఛానల్ వెనక పడిపోకూడదు కదా. ఒక వన్ వీక్ మనం వీడియోస్ పెట్టకపోతే ఆ ఇబ్బంది అంతా ఇంత కాదండి. ఎందుకంటే నేను యూట్యూబ్ పెట్టిన ఛానల్ ఫస్ట్లో నేను అలాగే చేశాను. గాలి తుఫాన్లు వచ్చి కరెంట్ లేక ఒక వారం రోజులు వీడియోస్ పెట్టకపోతే అసలు చాలా కష్టమైపోయింది అసలు వ్యూస్ రావడం. ఇప్పుడైతే మరీ దారుణంగా రెండు వందలు మూడు వందలు వ్యూస్లోనే ఆగిపోయిందండి. అంటే మీ అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్, నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. అలా ఆగిపోవడం వల్ల ఏంటంటే మళ్ళీ నేను తీసుకోవడానికి మళ్ళీ మొదటి నుంచి రావాలన్నమాట. ప్లీజ్. అగో టైం అయితే పది ఇరవై మూడు అయిందండి, ఇంచుమించు పదిన్నర అనమాట. ఇప్పుడైతే బ్లౌజ్ కటింగ్ చేసి స్టార్ట్ చేస్తున్నాను. శారీ అయితే అదండి, చూసారు కదా. శారీ చాలా బాగుంది. కాస్ట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అండి. ఒరిజినల్ మీనా కాటన్ అనమాట. చాలా స్మూత్గా అసలు లైట్ వెయిట్ అనమాట. చాలా బాగుంది శారీ వచ్చేసి. అంటే మేమే శారీస్ అమ్ముతామండి. అంటే ఇంట్లో శారీ తీసుకొని స్టిచ్ చేయడంలో అమ్మకేం బాగు అంత హ్యాపీనెస్ ఉంటుందిలే, తెలియకుండా చేద్దామని చెప్పేసి తెలిసిన వాళ్ళ షాప్లో తీసుకొచ్చానండి. ఫైనల్గా బ్లౌజ్ అయితే స్టిచ్ చేయడం అయిపోయింది. ఇంకా శారీ ఫాల్ అయితే వేస్తున్నాను. ఇదిగోండి బ్లౌజ్ స్టిచ్ చేసేసాను. టైం చూసారు కదా ఎంత అయిందో, దగ్గర దగ్గర ట్వెల్వ్ అయిపోతుంది అనమాట. ఇంకో చీకటిగా ఉంది చూసారా, పిల్లలు కూడా పడుకున్నారు పాపం. నేనే ఇంకా అలా స్టిచ్ చేసుకుంటూ చాలా జాగ్రత్తగా చేశానండి. అదిగోండి పదకొండు యాభై ఆరు అయిందనమాట. ఫైనల్గా ఇంకా అమ్మ బ్లౌజ్ స్టిచ్ చేసి ఇంకా ఫాల్ వేస్తే ఇంకా అయిపోతుంది. ట్వెల్వ్ కల్లా ఫినిష్ అయిపోయింది. సరే ఎలాగా ట్వెల్వ్ అయింది కదా, మీకు కూడా ఒక ఇంకా అది టైమింగ్ చూపిస్తే తెలుస్తుంది అని చెప్పేసి నేను టైమింగ్ అయితే చూపించడం జరిగిందండి. చాలా టైం పట్టేసిందండి బ్లౌజ్ కుట్టడానికి. బయట వాళ్ళదైతే చా మే సండేకి వచ్చేసింది, ఇంకా పన్నెండో తారీఖు సండే అనమాట.
ఒక్క నిమిషంలో మారిపోయింది అంతా కూడా. అలానే ఉంటుందండి ఏదైనా కూడా, మన లైఫ్ కూడా జస్ట్ వన్ మినిట్లో మొత్తం మారిపోతుంది. అప్పటి వరకు ఏంటి కాదు ఏం జరుగుతుంది అనుకుంటాం, కానీ ఫైనలీ బ్లౌజ్ అండ్ శారీ అయితే అయిపోయిందండి. ఇంకా ట్వెల్వ్ అయిపోయింది, ట్వెల్వ్ దాటిపోయింది. ఇంకా బ్లౌజ్ ఎక్కడ పక్కన పెట్టేసి ఇంక నేనైతే పడుకున్నాను అనమాట. మార్నింగ్ లెగవగానే మమ్మీకి సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి పిల్లలైతే లెగిచింది. ఇంకా రామమ్మ బయటికి రామమ్మ అని తీసుకొచ్చేసారు. ఫ్రెండ్స్ ఏమనుకోవద్దు, ఎర్లీ మార్నింగ్ అనమాట. ఇంకా మీకు లైవ్ ఇవ్వాల అన్నట్టుగా నేను ఇంకా అమ్మ లెగవగానే ఇలా వీడియో తీయడం అయితే జరిగిందనమాట.
మీరు ఎందుకు అంత కష్టపడి ఇప్పుడు
పాలిటిక్స్ ఎలా
వచ్చిందంట కలంకారీ కొత్తది. ఇంకా బండ బండపై అన్నీ ఉన్నాయి, నాలుగు వందలు.
ఫ్రెండ్స్ మా అమ్మ చాలా హ్యాపీ ఫీల్ అయింది. అంతే కాదండి, నేను ఇలా హ్యాపీనెస్ చేస్తే మా పిల్లలు నన్ను హ్యాపీనెస్ చేశారు. ఈరోజు అయితే చాలా హ్యాపీగా ఉన్నాము. ఫ్రెండ్స్ నేను మా మదర్కి ఇస్తే మా పిల్లలేమో నాకు ఇచ్చారనమాట. వన్ వీక్ నుంచి ఏంటో ఇంట్లో అస్తమాన్ తలుపులేసి పుణుక్కుంటున్నారు, అది చేస్తున్నారు ఇది చేస్తున్నారు అనుకున్నాను. కానీ ఉట్టి పేపరు అండ్ రైస్ అలా చిన్న ప్యాడ్తో చాలా బాగా చేశారండి. నాకైతే చాలా బాగా నచ్చింది. లైట్లు అయితే ఆన్లైన్లో తీసుకున్నారంట, మా అక్క వాళ్ళ అమ్మాయి తెప్పించిందంట. సిక్స్టీ రూపీస్ ఎంతో అంటండి. చాలా అంటే చాలా బాగుంది, సూపర్ అండి అసలు.
ఇంకోటి కూడా ఉంది చూడు, చూపిరా. తలపైన ఏం కనిపించలేదా?
లైట్ ఏంటి? Thank you
happy మదర్స్ day మా.
thank you thank you so much. చాలా బాగుంది. దేంతో చేశారు ఇది?
బియ్యం.
పేపర్ అండ్ రైస్ లైటింగ్స్ చాలా బాగుంది. ఫోటో
మీ అక్క పెడతా.
అలా స్టూల్ మీద పెట్టేసి
మదర్స్ డే స్పెషల్.
మిల్కిదా
మీ నాన్న గ్లాస్.
తీయండి, ఓపెన్ చేయండి. ఓపెన్ అయిపోయింది ఇంకా.
అయ్యే రోహిత్, నువ్వు కింద నుంచో.
కిందకంటే లడ్డు చేస్తాడు.
ఏం కేక్ అది? నార్మల్ కేకా?
కూలింగ్.
కూల్ కేకా? ఓకే,
మమ్మీస్కి ఇష్టమని.
మమ్మీస్ కూల్ కేక్. మరి మేమే తినేస్తాంగా.
బేస్.
రీ రికార్డింగ్ చేసుకుంటారు మీరు.
రెండు మరి అయితే ఇక.
లైట్ కట్టండి ఇక్కడ ఉంది.
ఇంకా ఆఫ్ చేయి. హ్యాండిల్ తాలే కదా. R S tailors happy Mother's Day.
Happy Mother's Day mummy. ఏంటి లైట్ అయిందమ్మా?
R S tailors వారి mother's day special.
Yes yes R S Tailoring వారి మదర్స్ డే అనమాట. ముగ్గురు మామ్స్కి ఒకే కేక్. చూడండి మా పిల్లలు ఏం చేసారు. రామా కొయ్యమ్మా,
యూట్యూబ్ ఛానల్
అంతే మరి. ఒకళ్ళు పోతారా?
ఏమో మరి.
నువ్వు వెళ్ళి పోయి, నువ్వు వేయాలా? ఎందుకే అందరూ పెద్దదానిగా. Happy Mother's Day.
Hi చెప్పండి అందరూ.
మమ్మల్ని
పెట్టు, నువ్వు పెట్టు ఆకాశం. అమ్మ పెట్టు.
నా నా వాటాకి వచ్చేటప్పుడు కొంచెం ఎక్కువ ఉంచండి, ముందు ముందు ముగ్గు మూడు వాటాలు కేక్ అది.
అమ్మ పెట్టు.
ఫస్ట్ అమ్మమ్మే కదా.
తినవే.
అటు తిరుగమ్మా, అటు తిరుగు, వెనక్కి తిరిగితే ఉపయోగం ఏంటి? వీడియోగ్రాఫర్ వీడియో తీస్తారండి.
పెట్టు.
మా పిన్ని కట్టేద్దాం, చచ్చిపోతుంది లేకపోతే.
హ్యాపీ మదర్స్ డే అమ్మా.
సైలెంట్ ఉంటారే, మాట్లాడండి.
హ్యాపీ మదర్స్ డే అమ్మమ్మ.
కెమెరా అయితే ఏం మాటలు రావు.
Happy Mother's Day.
కష్టపడి మా కోసం తెచ్చినందుకు రూపాయి రూపాయి పోగేసి ఇంకో మొక్క వెళ్ళిపోయి అయిపోయింది అయిపోయింది.
నువ్వు ఎంత పెట్టినా నాగలేదా?
రండి.
హాట్ కేక్ లేదా?
ఆకాష్ సైడ్ బటన్ ఆన్ చేసావా?
ఫాదర్స్ డేకి hot cake,
hot cake అంటే
నాకు పెట్టండి
hot cake Father's Day.
అమ్మమ్మ అడిగేది ఒక్క నిమిషం.
వేడి వేడి ఉంటుంది అంతే, క్రీమ్ ఉండదు అంతే, హాట్ హాట్ ఉంటుంది.
నాది అయిపోతే పక్క పెడుతుంది.
వేడి వేడిగా లోపల చాక్లెట్ పెట్టి Heat చేసామనుకో లావా అలా
Happy Mother's Day.
హ్యాపీ మదర్స్ డే అమ్మమ్మ.
అందుకే అంటుంది పైన క్రీమ్ ఉండదని, పైన క్రీమ్
అది చాలా డిఫరెంట్.
సూపర్.
ఉండదు, హాట్ హాట్ ఉంటుంది.
ఇది కేక్ పోతే జిడ్డు అలా ఉంది.
పోయినా కానీ ఇంకా చేయకండి ఇంకా.
డాడీకి
పల్స్లో పెట్టించాను.
అంటే ఛానల్ నాదే కదా, అందరూ తలక ముక్క నాకు తినిపించండి, వీడియోలో పడతా ఉంటాను.
ఏమండి?
ఈ లోపల కేక్ అంతా నాకు పొట్టలోకి వెళ్ళిపోతుంది.
ఫ్రెండ్స్, ఈరోజు నిన్న అయితే మాకు ఇలా గడిచింది. చాలా హ్యాపీగా ఈరోజు అయితే ఉన్నాము. అండ్ మా మమ్మీ శారీ కూడా నాకు చాలా బాగా నచ్చింది, తనకు కూడా బాగా నచ్చిందంటండి. సరే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you. ఇంకా కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.